Hi, welcome to my channel. మళ్ళీ న్యూ వీడియోతోటి మీ ముందుకైతే నేను వచ్చేసాను. ఈ కార్తీక మాసంలోన మనకి చాలా చక్కగా చేసుకోవచ్చు ఈ పండగ అయితే. ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. అందరూనైతే కార్తీక పౌర్ణమికి ముందైతే చేస్తారు. మేమైతే ఈ సండే అయితే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రినాథ మేళ అయితే నేనైతే జరుపుకున్నాను. 3 మేళాలు అయితే నేనైతే సమర్పించాను. ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. కార్తీక మాసంలోన ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే మనమైతే పూజిస్తాం. ఏ మాసంలో అయితే ఆ బ్రహ్మదేవుడికి అయితే పూజించము. ఈ యొక్క పూజ చేసుకోవడం వల్ల ఆ బ్రహ్మదేవుడికి కూడా మనము పూజ చేసే పుణ్యం అయితే మనకైతే దక్కుతుంది. నేనైతే ఆ బ్రహ్మ విష్ణువులకి ఎడం సైడున వినాయకుడిని అయితే పెట్టాను. ఆ వినాయకుడిని మొట్టమొదటిసారిగా పూజించుకొని ఆ దేవుడికి పూజ చేసుకునేక మనం త్రినాథ స్వాములకి పూజ చేసుకొని త్రినాథుల్ని ఆహ్వానించాలి. ఈ పూజా కార్యక్రమాల్లోన మనము అన్నిన్ను మూడు మూడు అయితే పెట్టుకోవాలి. 3 దీపాలు పెట్టుకోవాలి, 3 ఆకు చెక్కలు అయితే పెట్టుకోవాలి, అరటిపళ్ళు పెట్టుకోవాలి. నేనైతే ఉసిరికాయ దీపాలు పెట్టుకున్నాను. పిండితో చేసిన 3 దీపాలు కూడా నెయ్యితోటైతే వెలిగించుకున్నాను. ఈ కార్తీక మాసంలోన మనకు చేసుకోవడం ఈ త్రినాథ మేళ చాలా బాగుంటుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, నైవేద్యాలు కూడా నేనైతే పెట్టాను. ఈ కథ కూడా మనం చదువుకోవాలి. ఈ కథ చదువుకునేక పూజ చేసాక హారతి ఇచ్చాక కూడా మనం ఆకు చెక్క తీసి ఆ త్రిమూర్తి స్వాముల వారికి మనం 3 నైవేద్యాలుగా అన్నీ పెట్టాలి. పెట్టాక మనం ఫస్ట్ మొట్టమొదట మన కుటుంబ సభ్యులందరూ ఆ ఒక్క ఆకు చెక్క నైవేద్యం మొట్టమొదటిసారిగా తిన్నాక తర్వాత నైవేద్యాలన్నీ మనమైతే ప్రసాదంగా తీసుకోవాలి. ఇదైతే నేను డిన్నర్ అయితే ఇది ప్రిపేర్ చేశాను. మీకైతే ఇదైతే క్లిప్ అయితే పెట్టాను. ఈ త్రినాథ స్వాముల వాళ్ళని ఈ మాసంలోన చాలా పూజించుకోవడం వల్ల మనకి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మనకైతే ఆ దీవెనలు అయితే మనకి లభిస్తాయి. నేనైతే ఈ పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మీతో షేర్ చేసుకుందామనేసి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇది చేసుకోవడం వల్ల మనకి ఏవైనా అనుకున్న కోరికలు ఏవైనా ఉంటే మనకి పూర్తి అవుతాయి. ముందే అయితే మనం ఇన్ని మేళాలు అనేది మనం సమర్పిస్తామని చెప్పి మనమైతే ఆ మొక్క అయితే మొక్కుకుంటే అది తీరిపోయాక ఈ మేళాలు అయితే మనం అయితే ఇన్ని అనుకొని సమర్పించాలి. ఈ పూజ అయితే బాగా మనం చేసుకోవడం వల్ల మనకైతే సుఖ సంతోషాలు అయితే వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మీకు మీట్ అవుతా.